ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. Friends, ఈరోజు అమరావతిలోని వెలగపూడి సచివాలయం దగ్గర అయితే ఉన్నామండి మనం. ఇది కనపడేది వెలగపూడి సచివాలయం. సచివాలయానికి బ్యాక్ సైడ్లో ఉన్నామండి మనం. బ్యాక్ సైడ్ రోడ్డు ఇది. అయితే రోడ్డుకి ఆనుకొని ఇటువైపు జంగల్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ దేనికి ఇక్కడ జరుగుతుంది ఏంటని అడుగుదామని అయితే వచ్చానండి. మొత్తానికి అయితే ఇక్కడ వర్కర్స్ అంతా హిందీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలుగు రావట్లేదు. వేరే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే 30వ తారీఖు సీఎం గారి ప్రోగ్రాం అయితే ఉందంటండి. దాని గురించి అయితే ఇదంతా బాగు చేసి చక్కగా టెంట్లు గింట్లు అన్నీ చేస్తున్నారు. అది ఒకసారి చూపిస్తానండి. వివరంగా అడుగుదామంటే ఎవరు చెప్పట్లేదండి సరిగ్గా, అంటే ఇక్కడ ఎవరు లేరు. చూద్దామండి ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి అనేది ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తానండి. ఇదిగోండి, గత 2-3 రోజుల నుంచి ఇదంతా మొత్తం చక్కగా ఇదంతా ప్రొక్లైన్ తోటి, జేసీబీలతోటి, డోజర్లతోటి మొత్తం ఇదంతా ఇట్లా చేశారండి. మొత్తం ఇదంతా ఒక 50 ఎకరాల్లో అయితే మొత్తం ఇట్లా చేస్తున్నారండి క్లియరెన్స్గా. భూమిలో పాతేశారండి, స్టాండర్డ్గా పాతేసి దీనిపైన హ్యాంగ్లర్లతో ఫిట్టింగ్ చేసి ఈ టెంట్ లాంటిది బిగిస్తున్నారు ఇక్కడ. ఈ రోడ్డుకి ఆనుకొని ఈ పొలాల్లో ఇక్కడ ఈ ప్లేస్లో అయితే ఇలా చేస్తున్నారు కదండి. మనకి ఎదురుగా కనపడేది విట్ కాలేజీ అండి, అది కనపడేది.
ఇవి వచ్చేసి హైకోర్టు భవన్ దగ్గర ఉన్న అపార్ట్మెంట్స్ అండి. మనం ఐకానిక్ టవర్స్ దగ్గర ఇప్పుడు వీడియో చేస్తూ ఉంటాం కదా, అక్కడ కనపడిచ్చే బిల్డింగ్స్ అనమాట, ఎదురుగా దూరంగా కనపడేవి. ఈ సరౌండింగ్లో అయితే ఇక్కడ ఇలా జరుగుతుందండి. మొత్తానికి ఒక్కొక్కటిగా ప్రతి పని రోజు రోజుకి ఇక్కడ అమరావతిలో ఏదో చోట ఏదో వర్క్ జరుగుతూనే ఉందండి. నిన్న శాఖమూరు పార్కు దగ్గర అక్కడ ఒకటి స్టార్ట్ చేశారండి డీవాటరింగ్. నెక్స్ట్ మనం ఆ వీడియో కూడా మీకు దగ్గర నుంచి అప్లోడ్ చేసి చూపిస్తానండి. ఈ విధంగా ఈ డోజర్లతోటి ఇదంతా మొత్తం చక్కగా క్లీన్గా చేశారండి. దాదాపు ఇక్కడ 8 జేసీబీ డోజర్లు ఉన్నాయండి. అటువైపు అయితే 4 క్రైన్లు ఉన్నాయి. ఇక్కడైతే ఒక 5-6 డీసీఎంలతోటి మెటీరియల్ వచ్చింది. వీటన్నిటితోటి ఈ కార్యక్రమం అనేది చకచకగా జరిగిపోతుందండి. ఏదేమైనా కానీ ఒక పని మొదలు పెడితే అది చాలా స్పీడ్గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారండి. ప్రతి చోట అమరావతి కన్స్ట్రక్షన్లో భాగంగా ప్రతి ప్రాజెక్టు ప్రతి ఇది కూడా చాలా స్పీడ్గా జరుగుతుందండి. ఏదైనా కానీ ఇక నుంచి మనకి ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్స్ ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. కొత్తగా మన ఛానల్లోకి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం డీవాటరింగ్ చేసేది ఒకసారి చూపిస్తానండి. ఇక్కడ శాఖమూరు పార్కులో దాదాపు 50 ఎకరాల్లోనే అంత మొత్తం పెద్ద చెరువు అయితే అంతకుముందు సగం వరకు తవ్వేసి ఉంది. దాన్ని కూడా ఒకసారి మీకు ఇప్పుడు ఒకసారి చూపిస్తానండి తర్వాత నెక్స్ట్ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, వర్కర్స్ అయితే ఇప్పుడే వచ్చేస్తున్నారండి. వచ్చేసి షెడ్ వేసే కార్యక్రమంలో ముందుకెళ్తున్నారు. చూడండి, చూడటానికి సింపుల్గా ఉంటుంది కానీ వర్క్ అనేది చాలా కష్టం. పెద్ద పెద్ద మిషనరీతోటి చేసే పనులు అన్నమాట ఇవన్నీ. ఉగాది పండుగ స్పెషల్ అంటండి ప్రోగ్రాం.
వర్కర్స్ అయితే వచ్చేసారు ఇప్పుడు పొద్దున్నే డ్యూటీలోకి వచ్చేసి ఇంక వర్క్ స్పీడ్గా జరుగుతూ ఉంటుంది. చూడండి ఎంతమంది వర్కర్స్ వచ్చారు. ఇట్లాగే అన్ని వర్కులు స్టార్ట్ అయితే కలకల్లాడుతూ ఉంటుంది ఇక్కడ జనాలతోటి సందడి సందడిగా. దీని సంగతి చాలామంది వర్కర్స్ అయితే వచ్చారండి. అలాగే అన్ని పనులు కూడా స్పీడ్గా జరుగుతూ ఉంటుంటే ఇంకా అమరావతి మొత్తం జనం దాదాపు ఒక 30-40 వేల మందితో ప్రతిరోజు సందడిగా ఉంటుంది. చూడండి ఇంకా వస్తానే ఉన్నారు. హాయ్, ఇదండి వర్క్ అయితే స్టార్ట్ అవడానికి వీళ్ళంతా ఇప్పుడే వచ్చారన్నమాట జనమంతా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.